రే ప్రకాష్, నేను డ్రాప్ చేస్తాలేరా.
ఓకే రా, thank you రా.
వాడికి ఇచ్చిన డోస్కి రాత్రికి నిద్ర పట్టదురా.
బాబు, ఇక మీదట మీరు నైట్ టెర్రస్ మీద పడుకోవద్దు. ప్రొద్దున లేచి చదువుకున్న వాళ్ళకి ఇబ్బందిగా ఉందట.
మేము పడుకుంటే వాళ్ళకేం సార్ ఇబ్బంది?
అది కాదు బాబు, మీరా ఒళ్ళు మంచి నిద్రపోతుంటారు, ఒంటి మీద బట్టలు ఉండవు. చదువుకునే వాళ్ళు అబ్బాయిలు అయితే పర్వాలేదు, అమ్మాయిలు కదా ఇబ్బంది పడతారు కదా.
సార్ చదువుకున్న వాళ్ళని బుక్ చూసి చదువుకోమని సార్. మా ఒంటి మీద బట్టలున్నాయా లేవా, చెడ్డి ఉందా లేదా ఎవరు చూడమన్నా సార్?
షూ, నువ్వు ఊరుకరా. ఎవరు మీకు కంప్లైంట్ ఇచ్చింది?
మన 7Gలో కొత్తగా వచ్చింది కదా ఆ అమ్మాయి, అసోసియేషన్ మీటింగ్లో చెప్పమన్నారు, నేను చెప్పాను. ఆ తర్వాత మీ ఇష్టం.
సార్ సార్ నన్ను కూడా మీ టీంలో చేర్చుకోండి సార్.
ఎవరాను? నేను ఎప్పుడు చూడలేదు.
కొత్తగా వచ్చాం, 7G.
7Gనా? వెళ్ళు, వెళ్ళి మీ పెద్దవాళ్ళని తీసుకురా, చేర్చుకుంటాను.
ఎందుకు?
మీ ఇంట్లోంచి ఎవరైనా వచ్చి గ్యారంటీ ఇవ్వాలి. నువ్వు బ్యాట్ స్టెంప్ ఏదైనా ఎత్తుకుపోతే పోరా.
నేను వెళ్ళి మా నాన్నని తీసుకురానా?
అయ్యో, మీ నాన్నే రావాలని ఏం లేదు, మీ అన్నయ్య కానీ లేక
నాకు అన్నయ్యలు లేరు.
మీ అన్నయ్య రావాల్సిన అవసరం కూడా లేదు. అది మీ అక్క అయినా పర్వాలేదు.
ఛీ! అయ్యో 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 అయ్యో, దున్నపోతుగా నిలబడ్డావు, అది కూడా పట్టుకోలేవా?
వీడా? నువ్వు వీళ్ళతో ఆడటం కన్నా నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవడం మంచిది.
ఎందుకని?
వాడి సంగతి నీకు తెలీదురా.
నాకు అదంతా తెలీదు. నువ్వు వచ్చి నన్ను జాయిన్ చేస్తున్నావు అంతే.
అరవింద్
రా.
రే ప్లీజ్ రా, కనీసం 2 రన్నైనా కొట్టరా. నీకు ఆడడం రాదు, ఊరికనే కూర్చోమన్నా కూర్చోవు.
ఏ పోరా, నాకు తెలుసు.
తెలుసు, బ్యాట్ ఎలా పట్టుకున్నాడు చూడు, వేస్ట్ క్యాండిడేట్.
స్టాప్.
రేయ్ ఏమైందిరా?
ఛే, రే మురళి, గలీలో నించో. రే సురేష్, నువ్వు మిడ్డానికి వెళ్ళరా. చెప్పేది వినరా, మిడ్డానికి వెళ్ళు. అయ్యో దేవుడా, గణపతి లాంగానికి వెళ్ళరా. చెప్పేది వినపడిందా? లాంగానికి వెళ్ళు.
రేయ్ వీడెందుకురా ఫీల్డింగ్ చెక్ చేస్తున్నాడు?
మన కర్మ, నువ్వెయ్యి.
స్టాప్.
మళ్ళీ ఏమైందిరా?
రే లక్ష్మీలరా.
ఎందుకు ఈరోజు వీడి ఇలాగే మ్యాచ్ ఫినిష్ చేసేట్టున్నాడు.
అర్జెంట్ రారా.
ఏంట్రా?
ఇట్స్ చాలా క్లియర్ స్కై. సూర్యుడు is మండింగ్, it's too hot, చెమట coating, time is up, bad light weather, you stupid, you really can't play, you know. Boost is the secret of my energy. <laughs> రే రే.
అయ్యో బాబు, లైట్ పోతుందిరా, చాలురా.
Excuse me.
Yeah, one second.
ఈ ఆట ఆడండి రా బాబోయ్.
Excuse me.
ఏంటి?
వీడిని చేర్చుకోండి.
కుదరదు.
ఆ?
కుదరదు పో. టెర్రస్ మీద పడుకోకూడదని కంప్లైంట్ చేసావుగా, ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని వచ్చి అడుగుతున్నావు? పోవే.
లుక్, మర్యాదగా మాట్లాడు, లేకపోతే.
ఏ ఏంటే? ఏం చేస్తావు? పెద్ద వాగుతున్నావు. థియేటర్లోనే తగిలించి ఉండేవాడిని, హిందీలో తిడుతున్నావు.
लोफर, बदतमीज, इन लोगों की वजह से ये कॉलोनी खराब हो रही है।